ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి అద్భుత కార్యములను గురించి ధ్యానించుకుంటూ వస్తున్నాం. ప్రస్తుత ధ్యానములో దయ్యముపట్టిన చిన్నవాని స్వస్థపరచుట అన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు జరిగించినటువంటి మరొక అద్భుత కార్యాన్ని గురించి ధ్యానించుకుందాం. Healing of the demoniac boy, the cruelty of Satan's dominion, the cruelty and the violence of sin and the healing power of Christ. ఈ యొక్క సంఘటనలో సాతానుడు ఎంత భయంకరంగా మానవుని వేధిస్తాడు అన్నటువంటి సత్యమును గురించి చూస్తూ, అదే సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క స్వస్థత శక్తి గురించి మరి చూడబోతున్నాం. ఈ యొక్క సంఘటన మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఇక్కడ ఇవ్వబడినటువంటి వాక్య భాగాల్లో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. కనుక మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు చూసినట్లయితే, వారు జనసమూహమునొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు, ఎలాగనగా అగ్నిలోనూ నీళ్లలోనూ తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకుని వచ్చి తిని గాని వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా, మీతో నేనెంతకాలము ఉందును? ఎంతవరకు మిమ్మను సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని చెప్పెను. అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. తర్వాత శిష్యులు ఏకాంతముగా యేసునొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతేమని అడిగిరి. అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసం చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. కనుక ప్రియులారా, ఈ యొక్క మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో వ్రాయబడినటువంటి ఈ యొక్క సంఘటనలో ఉన్నటువంటి తలంపులను గురించి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిదిగా చూసినట్లయితే, ఆ యొక్క దయ్యము పట్టినటువంటి బాలుని తండ్రి మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట మోకాళ్ళుని ఏమని అడుగుతున్నాడు? ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు. కనుక మొట్టమొదటి తలంపు ఏమిటంటే, వేదనలో ఉన్నటువంటి వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుటికి వచ్చాడు. మోకాళ్ళుని మరి ప్రభు యొక్క కనికరం కొరకు గోజాడుకుంటున్నట్లుగా మనం చూస్తాం.
ఈ యొక్క వ్యక్తి కుమారుని పరిస్థితి చూసినట్లయితే ఆ చిన్నవాడు చాంద్ర రోగి అని చెప్పి వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. అనగా మరి ఇంగ్లీష్లో ల్యూనటిక్ లేదా మెంటలీ ఇల్ పర్సన్ అని చెప్పి చూస్తున్నాం. కనుక ప్రియులారా, శత్రువు సాతానుడు అనేటువంటి వాడు మానవుణ్ణి ఎంతో ఆవేదనకరమైనటువంటి స్థితిలోనికి తీసుకువెళ్తాడని చెప్పి మనం చూస్తాం. బాధలో ఉన్నటువంటి వారు, వేదనలో ఉన్నటువంటి వారు ప్రభు యొద్దకు వచ్చి ప్రభు కనికరం కొరకు మొరపెట్టుకున్నట్లుగా మరి ఆయా సందర్భాల్లో దేవుని వాక్యంలో మరి మనం చూస్తున్నాం. కనుక ఆ యొక్క చిన్నవాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుతున్నాడని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఎలాగున ఆ చిన్నవానిలో ఉన్నటువంటి దయ్యము ఆ బాలుని సతాయిస్తూ వచ్చింది అన్నటువంటి సంగతులను గురించి చూసినట్లయితే మార్కు సువార్త తొమ్మిది ఇరవై రెండులో అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోనూ పడద్రోయును అని చెప్పి చూస్తున్నాం. అంతేకాకుండా మార్కు తొమ్మిది పద్దెనిమిదిలో అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును అని చెప్పి చూస్తున్నాం. అదే వచనంలో వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును అని చెప్పి చదువుతున్నాం. లూకా తొమ్మిది ముప్పై తొమ్మిదిలో అకస్మాత్తుగా కేకలు వేయును అని చెప్పి చూస్తున్నాం. అలాగే మరి అదే వచనంలో నురుగు కారునట్లు అది వానిని విలవిలలాడించుచు గాయపరచుచు వానిని వదలకుండును అని చెప్పి చూస్తున్నాం. కనుక ఎప్పటి నుండి ఈ యొక్క బాలునికి ఈ స్థితి ఉన్నదని ప్రభువైన యేసుక్రీస్తు ఆ బాలుని తండ్రిని ప్రశ్నించినప్పుడు మరి తన కుమారుని చిన్నతనము నుండియే ఆ యొక్క దయ్యము ఇలాగున తనను వేధిస్తూ వస్తున్నదని చెప్పి ఆ తండ్రి చెబుతున్నట్లుగా మనం చూస్తాం. కనుక ఇదంతా కూడా చూసినట్లయితే ఇంతకు మునుపు మనం ధ్యానించుకున్నటువంటి సేనాను దయ్యముల సమూహము పట్టినటువంటి వ్యక్తికి ఉన్నటువంటి స్థితిని జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఆ యొక్క వ్యక్తి మిగుల ఉగ్రుడుగా ఉన్నందున ఆ మార్గమున ఎవరూ కూడా వెళ్ళడానికి మరి భయపడ్డారని చెప్పి చూశాం. అంతేకాకుండా బహుకాలము నుంచి బట్టలు కట్టుకొనకుండా మరి సమాధులలో నివసిస్తూ రాత్రింబగళ్ళు సమాధులలో కొండలలో కేకలు వేయచ్చు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకున్నాడని చెప్పి చూశాం. అంతేకాకుండా మరి దయ్యము వానిని అడవిలోనికి తరుముకొని పోయినని చెప్పి చూశాం. కనుక ప్రస్తుత వాక్య భాగంలో మనం ధ్యానించుకున్నటువంటి చిన్నవాని పరిస్థితి కూడా మిక్కిలి బాధాకరంగా ఉన్నదని చెప్పి చూస్తున్నాం. కనుక ఇంత భయంకరమైన రీతిలో బాధపడుతున్నటువంటి ఆ యొక్క చిన్నవాణిని తీసుకొని ఆ యొక్క బాలుని తండ్రి యేసుక్రీస్తు శిష్యుల యొద్దకు వచ్చినప్పుడు వారు ఆ యొక్క బాలుని స్వస్థపరచలేకపోయారని చెప్పి మరి వాక్యంలో మనం చూడగలము. కనుక ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులు ఆ యొక్క బాలుని స్వస్థపరచలేకపోయారని చెప్పి చూశాడో వారి యొక్క అల్ప విశ్వాసాన్ని బట్టి వారిని గద్దిస్తున్నట్లుగా మనం చూస్తాం. మత్తయి పదిహేడు పదిహేడులో అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా, మీతో నేను ఎంతకాలము ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును అంటున్నాడు. కనుక విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను గురించి ప్రియులారా ఈ యొక్క సంఘటనలో మనం చూడబోతున్నాం.
హీలింగ్ డన్ బై జీసస్. మరి అప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు ఆ యొక్క బాలుని స్వస్థపరిచినట్లుగా మత్తయి పదిహేడు పద్దెనిమిదిలో చూస్తాం. అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. మరి ప్రభువైన యేసు క్రీస్తు ఆ చిన్నవాని తండ్రిని ఎంతో ధైర్యపరుస్తున్నట్లుగా మనం చూస్తాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, అందుకు యేసు, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. కనుక ఎంతో వేదనతో ప్రియులారా, మరి ఆ యొక్క చిన్నవాని తండ్రి ప్రభువైన యేసు క్రీస్తు ఎదుట మోకాళ్ళుని, ప్రభువా నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడని చెప్పి వేదనలో కృంగుదలలో ప్రభువైన యేసు క్రీస్తుకు మొరపెట్టుకున్నట్లుగా మనం చూస్తాం. మరి అప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు ఏమన్నాడు? నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. కనుక ప్రభువైన యేసు క్రీస్తు ప్రియులారా, నిన్ను నన్ను కూడా ధైర్యపరుస్తున్నాడు. మన స్థితిగతి ఎంత బాధాకరంగా ఉన్నప్పటికీ, ఎంత అధైర్యం అనేదిగా ఉన్నప్పటికీ ఆయన తట్టు చూడమని, విశ్వాసముతో ఆయన చింతకు రమ్మని చెప్పి మరి తాను కోరుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఈ యొక్క చిన్నవాని తండ్రి కూడా వెంటనే అంటున్నాడు, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్తున్నాడు. కనుక ఆ రీతిగా యేసుక్రీస్తు యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసముతో ఆ చిన్నవాని తండ్రి ప్రభువును ఆశ్రయించినట్టుగా చూస్తున్నాం. కనుక ప్రియులారా, మన జీవితాల్లో కూడా మన స్థితిగతి ఎంత అధైర్యకరంగా ఉన్నప్పటికీ, ఒక నిరుద్యోగము, ఒక అనారోగ్యము, ఇంకా ఏదైనా శ్రమ శోధనలో నష్టపోయినటువంటి పరిస్థితిలో మనం ఉంటూ జీవిస్తున్నప్పుడు ఆయన చింతకు విశ్వాసంతో రమ్మని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు కోరుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత మరి శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఆ యొక్క దయ్యమును తాము ఎందుకు వెళ్ళగొట్టలేకపోతేమని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తును అడిగినప్పుడు మరి ప్రభు ఏమంటున్నాడు? వారి యొక్క అల్ప విశ్వాసం చేతనే వారు ఆ యొక్క దయ్యమును వెళ్ళగొట్టలేకపోయారని చెప్పి మరి చెప్తున్నట్టుగా చూస్తున్నాం. వారి యొక్క అల్ప విశ్వాసం మాత్రమే కాకుండా శిష్యులలో ప్రార్థన అనేది కూడా లోపించిందని చెప్పి ఆ కారణాన్ని బట్టి కూడా వారు ఆ యొక్క దయ్యమును వెళ్ళగొట్టలేకపోయారని చెప్పి మార్కు సువార్తలో మరి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. కనుక మరి ఇంగ్లీష్లో చూసినట్లయితే కింగ్ జేమ్స్ వర్షన్లో ప్రేయర్ అండ్ ఫాస్టింగ్ అని చెప్పి రాయబడి ఉంటుందని చెప్పి మనం చూస్తాం. కనుక ఉపవాసంతో కూడుకున్నటువంటి ప్రార్థన గురించి ప్రభువైన యేసుక్రీస్తు ప్రస్తావిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం.
తాను భూమి మీద ఉన్నప్పుడు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట అని చెప్పి చదువుతున్నాం. కనుక తను తాను మరి దేవుని సేవ కొరకై సిద్ధపరచుకునేటువంటి క్రమంలో ప్రభువు ఉపవాసంతో ప్రార్థనలో గడిపినట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఆది సంఘములో కూడా అపోస్తలులు ఆయా సందర్భాల్లో ఉపవాసము ప్రార్థన ద్వారా దేవుని చిత్తాన్ని కనుగొన్నట్లుగా మనం చూస్తాం. కనుక దేవుని వాక్యంలో ఉపవాసం గురించి చూసినట్లయితే ప్రియులారా, fasting is accompanied by prayer, confession, mourning and humiliation. కనుక మన యొక్క స్థితిగతిని గుర్చినటువంటి తీవ్రతను వ్యక్తపరుస్తూ దేవుని సన్నిధిలో ఉపవాసంతో కూడినటువంటి ప్రార్థనా సమయాన్ని మనం కలిగి ఉంటామని చెప్పి దేవుని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. మరి ఒక పాపపు ఒప్పుకోలు విషయంలోనైతేనేమి, ఒక తప్పిదాన్ని బట్టి ప్రభు సన్నిధికి వచ్చి పశ్చాత్తాపంతో ఒప్పుకునేటువంటి విషయంలోనైతేనేమి, మనలను మనము తగ్గించుకునేటువంటి క్రమంలోనైతేనేమి ప్రభు సన్నిధిలో ఉపవాసంతో కూడినటువంటి ప్రార్థన సమయాన్ని కలిగి ఉంటామని చెప్పి దేవుని వాక్యం ద్వారా ప్రియులారా మనం చూస్తున్నాం. అందుకే మరి we need to make sure fasting is not legalistic and it is not a hunger strike before God. We can't get God to do what we want by fasting. We just express our deep concern over our situation in the presence of God. కనుక మన యొక్క స్థితి పట్ల కానీ లేదా ఇతరుల స్థితి పట్ల కానీ మనం కలిగి ఉండేటువంటి భారం అనేది ఉపవాసంతో ఆయన సన్నిధికి వచ్చి మొరపెట్టుకునేటువంటి వారంగా చేస్తుందని చెప్పి మనం చూస్తాం. కనుక ప్రియులారా, ఈ యొక్క ధ్యానం ద్వారా ఆ యొక్క చిన్నవాడు దయ్యము పట్టిన కారణాన్ని బట్టి ఎంతగా వేధించబడ్డాడనేది మనం చూస్తూ వచ్చాం. అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క అద్భుతమైనటువంటి శక్తిని మరొకసారి ప్రదర్శించి ఆ యొక్క దయ్యాన్ని వెళ్ళగొట్టి ఆ చిన్నవాడిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ వచ్చాం. ఎలాగైతే మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క చిన్నవాని తండ్రితో నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చాడో, మరి అదే వాగ్దానాన్ని మన పట్ల కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నట్లుగా మనం చూడగలము. కనుక మనం కూడా మన యొక్క బాధలో, కృంగుదలలో, మన యొక్క భారమంతా విశ్వాసముతో ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిలో కుమ్మరించినట్లయితే మరి ఆయన మన పట్ల తన కార్యం జరిగించి తన మహిమను మనకు కూడా కనపరుస్తాడని చెప్పి ఈ యొక్క సంఘటన ద్వారా మనం చూస్తున్నాం. కనుక అలాగున మనం కూడా జీవిస్తూ దేవుని మహిమను గురించి సాక్ష్యం ఇచ్చుటకు మనకు కూడా ప్రభు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో చాంద్ర రోగంతో బాధపడుతున్నటువంటి ఆ యొక్క చిన్నవాడు అపవిత్రాత్మ చేత బాధింపబడుతూ ఎంతో మరి వేదనలో ఉన్నప్పుడు ఆ చిన్నవాని తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట మోకాళ్ళుని, ప్రభువా నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్ర రోగి అయి మిక్కిలి బాధపడుతున్నాడు అని చెప్పి మొరపెట్టుకున్నప్పుడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని చెప్పి ఆ చిన్నవాని తండ్రిని ధైర్యపరిచి ఆ యొక్క దయ్యమును పారదోలడం ద్వారా ఆ చిన్నవాని స్వస్థపరిచినట్లుగా చూస్తూ వచ్చాం. మీ యొక్క శిష్యులు ఆ దయ్యమును మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోతేమని చెప్పి అడిగినప్పుడు అల్పవిశ్వాసం చేతనే, అంతేకాకుండా మరి ఇటువంటి కార్యము ఉపవాసము ప్రార్థన ద్వారానే సంభవమగునన్నటువంటి మాటలను మీరు పలికినట్లుగా చూస్తూ వచ్చాం. మేము కూడా మరి మా యొక్క స్థితిగతిలో మిమ్మల్ని ఆశ్రయించేటువంటి వరంగా విశ్వాసంతో ప్రార్థన ద్వారా మీ సన్నిధిలో చేరి మా భారాన్ని కుమ్మరించుకొని తద్వారా మా జీవితాల్లో మీరు జరిగించబోయేటువంటి కార్యం గురించి అనేకులకు సాక్ష్యం ఇచ్చుటకు మాకు కూడా సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.